మన అందరి కల సొంత ఇల్లు లేదా మన భూమి త్వరగా అమ్ముడుపోవాలన్నా, మన కోరిక తీరాలన్నా తప్పకుండా ఈ క్షేత్రానికి దర్శించుకోవాల్సిందే. ఆ క్షేత్రమే. మనందరం గుడికి వెళ్ళేటప్పుడు పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు తీసుకుని వెళ్తాం. కానీ ఈ దేవాలయంలో మాత్రం ప్రత్యేకంగా వాటితో పాటుగా మట్టిని, ఇటుకను కూడా పూజా సామగ్రిలో తీసుకువెళ్తాం. ఎందుకు తీసుకువెళ్తామో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ పూజ ఎలా చేస్తారు? ఇటుకలను, మట్టిని, కొబ్బరికాయలను ఏం చేస్తారు? దేవాలయం ఏమిటి? సొంతింటి కల నెరవేరాలన్నా, భూములు కొనాలన్నా, అమ్మాలన్నా, వివాదాల్లో ఉన్న భూములు అమ్మాలన్నా, కొనాలన్నా భూవరాహస్వామి క్షేత్రాన్ని దర్శించుకోవాల్సిందే. మన భూమి త్వరగా అమ్ముడుపోవాలన్నా, మన కోరిక తీరాలంటే తప్పకుండా ఇక్కడ వెళ్ళాల్సిందే. అదే మైసూర్ భూవరాహస్వామి, కళ్లహల్లి భూవరాహస్వామి క్షేత్రం. గుడికి వెళ్ళేటప్పుడు పళ్ళు, పువ్వులు తీసుకుని వెళ్తాం. కానీ వీటితో పాటుగా ఈ దేవాలయంలో ప్రత్యేకంగా ఇటుక, మట్టి తీసుకువెళ్తాం. వీటిని ఏం చేస్తామో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ పూజ ఎలా చేస్తారు? ఇటుకలను, మట్టిని, కొబ్బరికాయలను ఏం మనకిస్తారా? ఈ విషయాల గురించి, భూవరాహస్వామి దేవాలయం గురించి తెలుసుకోవాలంటే స్క్రీన్ పైనే కింద లింక్ ఇస్తాను, క్లిక్ చేయండి. తప్పకుండా భూవరాహస్వామి వారి అద్భుతాన్ని చూస్తారు. Thanks for watching.